Hi friends, welcome to amma class abbai mass. Friends, పొద్దు పొద్దున్నే మా అమ్మ ఎక్కడికి వెళ్తుందని అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, చెప్తాం. ఎక్కడికంటే ఫిష్ మార్కెట్కి వెళ్తుంది ఫ్రెండ్స్. మేము కడపలో ఉన్నాం ఫ్రెండ్స్, మా అన్నయ్య దగ్గరికి వచ్చాము. అయితే నిన్నంతా నాన్ వెజ్ లేదు ఫ్రెండ్స్ మా అమ్మకి. పొద్దు పొద్దు నిన్న నాన్ వెజ్ నిన్న సాయంత్రం అడిగితే మా అన్నయ్య పొద్దున్నే నేను తీసుకెళ్తానమ్మా, నీకు ఇష్టం వచ్చిన చేప తీసుకో అంటే చేపల మార్కెట్కి తీసుకెళ్ళాడు ఫ్రెండ్స్ కడపలో. ఇదిగోండి ఫ్రెండ్స్, చూపిస్తుంది చూడండి మా అమ్మ. అమ్మ ఏమేమి చేపలు తీ చూసావే, ఏమేమి ఉన్నాయి అక్కడ?
కొరమేళ్ళు, రాగండ్లు, ఇంకా చెప్పలు, మళ్ళీ బొమ్మడాలు, అన్ని చేపలు, అన్ని ఎండి రొయ్యలు, కోడిగుడ్లు, చికెను, మటను అన్నీ ఉన్నాయి లైవ్ అంతా.
లైవ్లోనే తీసి చేస్తున్నారంట ఫ్రెండ్స్. మా అమ్మకి నచ్చే చాలా నచ్చింది, చాలా తీసుకుందాం అనుకుంది, కానీ ప్రస్తుతానికి రాగండ్ల చేప ఒక్కటే తీసుకుంది ఫ్రెండ్స్. అది మా బ్రదర్ని ఇంకా తీసుకోమంటావమ్మా అని అంటే ప్రస్తుతానికి చాలేమ్మా తర్వాత తీసుకుందాంలే అన్నాడంట. అదిగోండి ఫ్రెండ్స్, అదేదో ఫస్ట్ చూడంగానే ఏంటి ఏదైనా కూరగాయల మార్కెట్కి తీసుకొచ్చి చాలా బాగుంది ఈ ప్లేస్ అందంట ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, చేపలను చూపిస్తుంది చూడండి. మీరు ఇక్కడ దాకా చూసారంటే నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేపలు వచ్చేసి లైవ్ చేప ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఎలా కొట్టుకుంటున్నాయో. కాస్ట్ వచ్చేసి రాగండి వచ్చేసామో నూట యాభై, వన్ ఫిఫ్టీ. కొరమేళ్ళు వచ్చేసి నాలుగు వందలు, బొమ్మడాలు వచ్చేసి ఆరు వందలు. ఇంకా అన్నీ చెప్పలు అన్నీ ఉన్నాయి friends. One fifty one fifty one fifty అన్ని రేట్లు. పొద్దున పొద్దున్నే నైట్ నిన్నంతా నాన్ వెజ్ లేకపోయలేకే నిద్ర రాలేదు ఫ్రెండ్స్. నైట్ పొద్దున్నే లేచి మా అబ్బాయిని లేపుకొని తీసుకొని వెళ్ళిపోయా. ఇగో ఫ్రెండ్స్, ఎండి చేపలు, ఎండి రొయ్యలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మర్చిపోయా ఫ్రెండ్స్, సన్నది రొయ్య పట్టు కూడా తీసుకున్నా ఫ్రెండ్స్, రొయ్యల కారం చేసుకుందామని. చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే వేడి వేడి రైస్లో రొయ్య పట్టు కారం వేసుకొని మళ్ళీ ఎంత నెయ్యి వేసుకొని తింటే ఇంకా అస్సలకి ఆ టేస్టే వేరు, ఆ లెవలే వేరు. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అగో చేపలు తీసుకున్నాం ఫ్రెండ్స్. మూడు చేపలు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయినాయి ఫ్రెండ్స్. చేపలు వచ్చేసి మూడు చేపలు వచ్చేసి రెండు కేజీల అరవై ఆరు వందల గ్రాములు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే తీసుకున్నా ఫ్రెండ్స్ చేపలు.
ఆయన శుభ్రంగా క్లీన్ చేస్తున్నాడు. షాపు పెద్ద షాపు, లైవ్ అంతా లైవ్ చేప ఫ్రెండ్స్. మీలో కావాలి అన్న వాళ్ళకి కడప ఫ్లైఓవర్ దిగంగానే పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం లోపలికి వెళ్తే మార్కెట్ దగ్గర ఇంకొక చేప, ఫిష్ చేప, ఫ్రెష్ లైవ్ ఫ్రెండ్స్. తీసుకున్నాను. సన్న ముక్కలు, ఫ్రై ముక్కలు కొట్టించుకున్నా. మూడు చేపలు వచ్చినాయి ఫ్రెండ్స్ నాలుగు వందలకి. చాలా చవక కదా ఫ్రెండ్స్. నాకైతే చవకే అనిపించింది ఫ్రెండ్స్. చాలా తక్కువలో వచ్చినాయి అని చెప్పేసి తీసేసుకున్నాము. ఫ్రెష్ కోస్తుంటే బ్లడ్ అలా కారిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఆయన తీసి బకెట్లో కార్చుకున్నాడు ఫ్రెండ్స్. అగో ఫ్రెండ్స్, ముక్కలు ఎంత సైజు కావాలి మేడం అంటే అగో ఫ్రై ముక్కలు కొట్టండి అని చెప్పా ఫ్రెండ్స్. కొడుతున్నాడు చూడండి.
మర్చిపోయాను ఫ్రెండ్స్, మటన్ కూడా తీసుకుంది ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. తెచ్చిందని చెప్పా కదా ఫ్రెండ్స్, అగోండి అప్పుడే వంట చేసేస్తుంది మా అమ్మ. ఉప్పు పసుపేసి నిమ్మకాయ పిండి బాగా కలుపుతుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఈ కూర చేయడానికి ఇంకో రీజన్ ఉంది ఫ్రెండ్స్, అదేంటో చివరిన చెప్తాను. అంతవరకు నా వీడియో చూడండి. ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైనా కావాలన్నా పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది ఒక అడవి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఏదైనా కావాలన్నా అంత దూరం వెళ్ళాలి, కానీ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టూ చెట్లు, ఒక పార్క్ ఉన్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు సూపర్ ఉంటుంది ఈ ప్లేస్ మాత్రం. నాకైతే ఇక్కడ నుండి విజయవాడ నుండి వస్తేనేమో ఇక్కడికి, ఇక్కడ నుండి వెళ్ళబుద్ధి అవ్వదు, విజయవాడలో ఉంటే ఇక్కడికి రాబుద్ది అవ్వదు. అదేంటో ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం ఇక్కడ ఉండటం అంటే. బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ చేసేస్తుంది అమ్మ. మా అమ్మ చేపల కూరకి ఫేమస్. చేపల పులుసు పెట్టిందంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే కాదు ఫ్రెండ్స్, ఏ కర్రీ చేసినా సూపర్గా చేస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి టేస్ట్ చూస్తుంది. నేను అంటాను ఫ్రెండ్స్, అమ్మ ఒక హోటల్ స్టార్ట్ చేద్దాం అమ్మా, ఫుడ్ హోటల్, నీ కర్రీస్ ఫేమస్ కదా అంటే, చేద్దాం నాన్న తప్పకుండా చేద్దాం అని అంటది ఫ్రెండ్స్.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియో మీకు నా చూసి చూస్తే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఇంకా ఎంకరేజింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొక బలమైన రీజన్ ఉంది ఫ్రెండ్స్. ఆ రీజన్ ఏంటో చివరిలో చెప్తాను ఫ్రెండ్స్. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తుంది మా అమ్మ ఎక్కడున్నా సరుకులు నిండుగా ఉండాలి ఫ్రెండ్స్. అది మా అమ్మకి నిండుగా ఉండాలి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, బట్టలు సర్దినా అంతే ఉంటుంది, ఇంకేదైనా వంటలు చేసినా అదే ఉంటుంది ఫ్రెండ్స్. ఏదైనా నిండుగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రేపు ఒక స్వీట్ చేస్తాను అంది ఫ్రెండ్స్. ఏ స్వీట్ అమ్మా అని అడిగితే చెప్పనా నా సస్ సస్పెన్స్ అని చెప్పింది ఫ్రెండ్స్. కానీ నువ్వు తింటే మర్చిపోలేనా అంత బాగుంటుంది ఆ స్వీట్ అని చెప్పింది ఫ్రెండ్స్. అసలే జలుబు చేసింది, ఇప్పుడు స్వీట్లు అవసరమా అంటే కాదు నాన్న జలుబు ఎప్పుడూ ఉంటానే ఉంటుంది, అది వచ్చింది మళ్ళీ పోద్దులే, స్వీట్ మాత్రం బాగుంటుంది, రేపు ట్రై చేద్దు అని అంది ఫ్రెండ్స్. అది కూడా వీడియో తీసి పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో షేర్ చేస్తే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తే నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ ఇంకా రెడీ చేస్తా. మా అమ్మ ఏం కర్రీ చేసిన ఒక హాఫ్ అన్ అవర్లో వెంటనే చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్లో ఎన్నో చేపల కూరలు ఉన్నాయి ఫ్రెండ్స్ మా అమ్మ చేసినవి. కాకపోతే ఇది ఒక స్పెషల్, దీనికి ఒక రీజన్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకమ్మా మన దాంట్లో చాలా చేపల కూరల వీడియోలు ఉన్నాయి అంటుంటే, కాదు నాన్న నువ్వు వీడియో తీస్తాను పోస్ట్ చేయి నువ్వు, ఇందులో ఒక రీజన్ ఉంది చూపించాలి అని అంది ఫ్రెండ్స్. మరి ఏంటో ఆ రీజను మీరు చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. చివరిని చెప్తాను ఫ్రెండ్స్ ఆ రీజన్ ఏంటో. అంతవరకు నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఇంకా ఎంకరేజింగ్ ఉంటుంది ఫ్రెండ్స్.
గోండి ఫ్రెండ్స్, బా పులుసు అలా మరుగుతూ ఉంటే భలే ఉంది కదా ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో అంత పులుసు వేసుకొని ఒక ఫ్రై ముక్క వేసుకొని అసలు తింటుంటే నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. బా ఆ స్మెల్కే కడుపు నిండిపోద్ది ఫ్రెండ్స్, అంత టేస్ట్గా చేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ. మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇక్కడ పెరుగు కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. బెంగళూరులో ఆవు పాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ గేదె పాలు ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది పెరుగు కూడా. ఇందాక ఒక రీజన్ ఉందని చెప్పా కదా ఫ్రెండ్స్, అదేంటో కాదు ఫ్రెండ్స్, మా అన్నయ్య నీ చేతి చేపలు కూడా తిని చాలా రోజులు అయిందమ్మా చెయ్యి అంటే చేసింది ఫ్రెండ్స్. అగోండి తింటున్నాడు చూడండి, వేసుకుంటున్నాడు. మా అన్నయ్యకి మా అమ్మ చేతి మా అమ్మ చేతి వంట అంటే మా అన్నయ్యకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేనన్నా తిన్న కానీ ఫ్రెండ్స్ అంత తొందరగా మా అన్నయ్య తింటాడు ఫ్రెండ్స్ మా అమ్మ చేతి వంట. అగోండి వేసుకుంటున్నాడు చూడండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Like చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.